వేల నుంచి మూడు వేల రూపాయలు ఇచ్చి ఓట్లు కొనుక్కున్న ఓట్లు కొనుక్కొని ప్రతిపక్ష హోదా కొనుక్కున్నటువంటి మిస్టర్ ఎర్రబెల్లి రఘునాథ్ గారు, మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, పెద్దలు ప్రేమ్ సారావు గారి అభిమానుల తరఫు నుంచి, ఇక స్థానిక ఎమ్మెల్యే గారు మరి ఏం చేస్తున్నారని చెప్పేసి ఇష్టం మాట్లాడుతారు కదా, మా అందరి తరఫు నుంచి మీకు మరి చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే మరి పెద్దలు ప్రేమ్ సారావు గారు మరి ప్రజల ప్రజల ప్రేమతోని ప్రజల ప్రజల అభిమానంతోని అరవై ఆరు వేల మెజార్టీ మరి తెచ్చుకొని గెలుపొంది గెలిచినటువంటి మరి నాయకులు పెద్ద ప్రేమ్ సారావు గారు గెలిచిన వెంబడే మరి ఎన్ని కార్యక్రమాలు చేసిరో మాకు గుర్తొచ్చిన రాసుకున్న రాసుకోవడానికి కూడా మనకి మాకు గుర్తు రావట్లేదు. అన్ని కార్యక్రమాలు చేసిరు. మీకు ఒక్కొక్కటి చెప్తా, మీకు టైం ఉంటే మంచి అని చెప్పి చెప్తున్నాం. ఏదైతే ఇంతకుముందు ప్రతిపక్షాలు మరి పంట పండిన తర్వాత ప్రతి ఏటా ప్రెస్ మీట్లు కావచ్చు, ధర్నాలు కావచ్చు, మరి పెట్టుకుంటూ ధర్నాలు మరి చేసుకుంటే మరి రైతుల బాధ తీరేది కాదు. ప్రతిపక్ష హోదాలో మేము ఉన్నప్పుడు అంతటి మరి కార్యక్రమాలు మేము చేసినట్టు మాకు గుర్తున్నాయి. ఏదైతే రైతులకు మేలు చేసే విధంగా మరి అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ తప్ప తాలు మీద ఐదు కిలోల నుంచి ఆరు కిలోల వరకు మరి దోచుకునేది. దాన్ని ప్రేమ్ సారావు గారు గెలిచిన వెంటనే వారు పెద్ద మనసుతోని రైతులకు మరి రైతుల దగ్గర ఎలాంటి డబ్బులు తీసుకోవద్దు, మరి రైతులను దోచుకుంటే ఏం రా అని చెప్పేసి మటు మరి మన ఎక్కడ లేని విధంగా ఓన్లీ మంచిర్యాల నియోజకవర్గంలోనే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రైతులకు మేలు చేసిన సందర్భం మీరు గుర్తు చేసుకోవాలని మీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మరి ప్రతి ఇంటికి మంచిర్యాల మున్సిపాలిటీలో, నస్పూర్ మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు మరి గంటన్నర నుంచి రెండు గంటలు ఇవ్వాల ఉద్దేశంతోనే పోయిన సంక్రాంతికి కూడా మరి ఓపెన్ చేసినట్టుగా ఓపెన్ చేసిన సందర్భం మరి గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ విషయంలో కూడా ఎప్పటికప్పుడు మరి అధికారులతో చర్చిస్తూ చేసుకుంటా పోతున్నారు. దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం ఇప్పటికీ మన నీరు అందుతుందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మంచిర్యాల, నస్పూర్, అదేవిధంగా లక్ష్మీపేట మున్సిపాలిటీలో పదిన్నర కోట్ల పదిన్నర కోట్లతోని మరి ఎన్నడూ లేని విధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే ఎప్పుడు తేని విధంగా పదిన్నర కోట్లు మరి డిఎంఎఫ్టీ ఫండ్ తెచ్చిన ఘనత కూడా పెద్ద ప్రేమసారావు గారి. అదేవిధంగా గ్రామాలలో ఆరున్నర కోట్లు తీసుకొచ్చిన మరి విషయం గుర్తుంచుకోవాల్సిందే మేము చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్టుగా మరి దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మరి వెనుకబడి అంటే మరి మరి పేద కుటుంబాలు మరి ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది. ఆ గవర్నమెంట్ స్కూల్ ఇప్పటికి కూడా మరి మంచిగా లేవని చెప్పేసి పెద్ద ప్రేమ్ సారావు గారు మరి విద్య మీద ఉన్నటువంటి చిత్తశుద్ధితోని దాదాపు పద్దెనిమిది కోట్లు తీసుకొచ్చి మరి అన్ని స్కూళ్లను మరి మంచి చేస్తున్నటువంటి సందర్భం అదే మీరు గుర్తుంచుకోవాలని చెప్పి చెప్తున్నాం. అంతేకాకుండా మరి రైతులకు నీరు నీరు వస్తలేని చెప్పేసి అన్నారు కదా, కడెం నీరు కావచ్చు, ఇటు మన దండపల్లి మండలాలకు అన్ని మరి అన్ని విధాలుగా ఈ సంవత్సరం అందించిన ఘనత కూడా పెద్ద ప్రేమ్ సారావు గారిది. మరి ప్రభుత్వంతో కొట్లాడి మరి పదహారు టీఎంసీల కన్నా తక్కువ నీళ్లుంటే మరి ఇవ్వరాని సందర్భం ఎల్లంపల్లి నుంచి అయినప్పటికీ కూడా నా నియోజకవర్గ ప్రజలకు నీళ్ళు ఇచ్చిన తర్వాత మీరు హైదరాబాద్ నీళ్ళు తీసుకోవాలని చెప్పేసి మరి హుకుం జారీ చేసినటువంటి ఏకైక వ్యక్తి అని చెప్పేసి మా పెద్దలు ప్రేమ్ సారావు గారు అని మీరు గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా మరి అసెంబ్లీలో ఏదైతే మరి ప్రతిపక్షంలో మరి ఏదైతే ఎమ్మెల్యే కొట్లాడతారో అదేవిధంగా మరి ఉన్నటువంటి మా గవర్నమెంట్ మాదైనప్పటికీ కూడా మరి మా ప్రాంత మా ప్రాంతం వెనుకబడిపోతుంది, మరి మా ప్రాంతానికి ఏం నిధులు ఇవ్వట్లేదని చెప్పేసి మరి అసెంబ్లీలో కూడా ఐదు నిమిషాల నుంచి ఆరు నిమిషాలు మరి గళం విప్పిన మరి ఘనత కూడా మా ప్రేమ్ సార్ అని చెప్పేసి ఈ నియోజకవర్గం గురించి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా మా ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఏ ఆఫీస్లో కూడా మున్సిపాలిటీ ఆఫీస్ కావచ్చు, రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, ఎక్కడైనా కూడా అవినీతికి తావు లేకుండా ప్రతి ఒక్కరూ మరి ఖచ్చితంగా మరి ఏదైతే పేద ప్రజల కోసం పనిచేయాలి తప్ప మరి లంచాలు తీసుకోవద్దు, మరి ఏదైతే ఈ అవినీతి చేయదని చెప్పేసి ఉక్కుపాదం మోపుతున్నటువంటి మరి మా మా మరో భారతీయుడు మా ప్రేమ్ సారావు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. అంతేకాకుండా మరి ఆడబిడ్డలకు తన సొంత డబ్బులతోని మరి కానుకలు ఇచ్చింది నీకు గుర్తులేదా? అది చూసి మరి ఏదో పులిని చూసి నక్క నా వాతలు ఉంటున్నాడు, నువ్వు కూడా చీరలిస్తావా, మరి నువ్వు అమ్మలు పెట్టినావు, అమ్మలు ఎడిగిపోయిందని చెప్పేసి మొన్నటి మొన్నటి మరి వేసవిలో అమ్మలు ఎడిగిపోయిందని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంటే కేవలం ఓట్ల కోసమే రాజకీయం చేయడం అనేది కాదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం. అంతేకాకుండా ఎస్డిఎఫ్ ఫండ్ ద్వారా యాభై ఆరు లక్షలు మరి కరకట్టల కోసం ఏదైతే పెద్దలు ప్రేమ్ సారావు గారు మరి మీరు మీరు మాట్లాడుతున్నారు కదా కరకట్టలని, అదేవిధంగా ఎంసీహెచ్ మా హాస్పిటల్ అని, నీకు మరి ప్రశ్నించే హక్కు ఎక్కడుందని చెప్పేసి మేము అడుగుతున్నాం. రఘునాథ్ గారు ఒకటే చెప్తున్నాం, ఈ రోజు ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు మా ఆడబిడ్డలు, మా మా నాయకులు, మా కౌన్సిలర్లు అందరం కలిసి ఎంసీహెచ్ లో మరి మునుగుతుంటే కాపాడిన ఘనత మాది. మరి ఆ ఘనత మాది. మేము మాట్లాడుతున్న మీరు కొనుక్కున్నటువంటి ఏదైతే ఈ పదవి ప్రతిపక్ష పదవి ఉందో ఆ ప్రతిపక్ష పదవి మీకు మరి ఏదైనా జేబులు నింపుకోవడం కోసం, అధికారులను బెదిరింపు కోసం పనిచేస్తుంది తప్ప పేద ప్రజల గురించి నువ్వు మాట్లాడే సందర్భం మాట్లాడే సందర్భం లేదు, వారికి సేవ చేసిన సందర్భం లేదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఇది ఏదైతే మరి డబ్బులు ఉన్నవారికే నీ సేవ అని చెప్పేసి మాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడో ఏదైనా ఎప్పుడైనా సేవ చేసిన సందర్భం గుర్తుపెట్టుకోవాలని చెప్పి గుర్తుందని చెప్పేసి మీరు గుర్తు తెచ్చుకోవాలి. అంతేకాకుండా PSR గారు ఈరోజు పేదల పేదల కోసం పేదల పేదల జీవన విధానం కోసం వాళ్ళు పాటుపడుతున్నారు. వారికి ఏ విధంగా మంచి మంచి అంటే మంచి చేయాలి, వారికి ఏ విధంగా ఇందిరమ్మ ఇంట్లో ఇండ్లు ఇప్పించాలి, నేను మన నియోజకవర్గాన్ని ఎందుకు ఇందిరమ్మ తీసుకోవాలని చెప్పి అహర్నిశలు పెద్దలు మరి ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేకపోతే బట్టిగా భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మా మా యొక్క దానికోసం తీసుకున్నటువంటి సందర్భం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఈరోజు మీరు మీ సేవలు ఏవైతున్నాయో మీ సేవలు కూడా మరి ఎప్పుడు ఎప్పుడు ఆ ఓట్లు ఉన్నప్పుడే గుర్తు ఓట్లు ఉన్నప్పుడే అడుగుతున్నా చేస్తారని చెప్పేసి కూడా అదిలో గుర్తుంచుకోవాలి. ఏదైతే అంతేకాకుండా మొన్నటి మొన్న మన ప్రేమ్ సారావు గారు కూడా ఈ యొక్క ఏదైతే గ్రీన్ హైవే గురించి కూడా మరి మీరు అధికారం మీ అధికారం కేంద్రంలో ఉన్నప్పటికీ రైతుల గోస పట్టించుకుంటలేరు. ఏదైనా కూడా అక్కడ మరి ఇప్పటికి కూడా చాలా మంది ప్రేమ్ సారావు ఇంటికి వచ్చి ఈ రోడ్ ఇట్లా అవ్వాలి అట్లా అవ్వాలంటే కూడా మరి దాని మీద శ్రద్ధ చూపెట్టి అందరు రైతులందరూ పిలిపించుకుంటూ పిలిపించి కూడా మాట్లాడుతున్న ఘనత మా ప్రేమ్ సారావు గారి. అన్ని విధాలు చేసిన సేవ చేస్తున్నారు. కాబట్టి రఘునాథ్ గారు అండ్ బీజేపీ టీం అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇప్పుడు మేమేదో కొట్లాడితే మీతో ఫైట్ చేస్తే మాకేదో జరుగుతుంది, మాకు రాబోయే ఎన్నికల్లో పడతాయని చెప్పేసి అది అనుకోడు మీ భ్రమ అని చెప్పేసి అనుకుంటాం. మీ అక్షంతల ద్వారా మన రాములవారి అక్షంతలను లేకపోతే ఈ అక్షంతలను తీసుకుంటా మరి ఈ ఇంకొకటి ప్రజలను మభ్య పెట్టకండి. రాముడు అందరికీ దేవుడే, మాకు కూడా దేవుడే. నువ్వు ఏ రోజన్నా రామునికి సంబంధించి నువ్వు ఇక్కడ మంచిర్యాలలో ఒక ఒక పూజన చేసావా? కానీ పెద్ద ప్రేమసారావు గారు ఇక్కడ అందరికి దాదాపుగా ఇరవై వేల మందితోని మా బైసా స్కూల్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మరి రాములవారి కళ్యాణం చేసే మరి ఘనత కూడా ఉంది. అది కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మీకు చెప్తున్నాం. ఇంకా చాలా విషయాలున్నాయి, మరి సమయభావం లేదు, ఇంకా మాట్లాడలో మాట్లాడింది కాబట్టి ఇంకా బాగుండే మీకు మీరు మాట్లాడే అర్హత మంచిర్యాల ప్రజలం లేదని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ ఇంకొకసారి మీ స్థాయిని దిగజారి మాట్లాడదని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది.
రఘునాథ్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు, ఆయన టూరిస్టు రాజకీయాలు చేస్తున్నాడు. విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించుకొచ్చి ఏదో కాలక్షేపం కోసం ఇక్కడ రా ఇక్కడికి వచ్చి రాజకీయం చేసిన ఉద్దేశం కొద్దీ ఏదో సోషల్ మీడియా హీరో కావాలి, తద్వారా నేను ప్రేమసారావు గారిని విమర్శించి ఏదో సాధించాలి, మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు ఇప్పుడు రెండోసారి చేసినావు, నెక్స్ట్ సారి మళ్ళీ నువ్వు నీ సొంత ఊరైనా వేరే విదేశాలకు నువ్వు వెళ్ళక తప్పదు. ఎందుకంటే నువ్వు ఓటుకు ఎన్ని వేలు ఇచ్చినా కూడా ఇక్కడ ప్రజలు నిన్ను ఆదరించే ప్రసక్తే లేదు. నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అసలు ప్రేమసారావు గారు ప్రజల ఆదరణతో అరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతోటి గెలిచిండు. ఎందుకు గెలిచిండ్రు? ప్రేమసారావు గారు ఈ నియోజకవర్గాన్ని సేవ చేస్తారు, సేవ చేసిండ్రు. ప్రేమసారావు గారు అయితే ఈ మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రజలు పూర్తిగా నమ్మిరు కాబట్టి మమ్మల్ని ఆదరించారు. ప్రేమసారావు భారీ మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. నువ్వు ఒకసారి ఆలోచించాలి. బీజేపీ నాలుగు లక్షల వేల కోట్ల నాలుగు లక్షల కోట్ల బడ్జెట్లో తెలంగాణ గేమ్ ఇచ్చింది. నువ్వు దాని గురించి మాట్లాడకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మంచిర్యాల జిల్లాకి ఏం రాలేదు, మంచిర్యాల నియోజకవర్గానికి ఏం రాలేదని నువ్వు చెప్పడం నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాలి. నువ్వు బాగా చదువుకున్నావు అని అందరికీ చెప్పుకుంటావు. నీ విజ్ఞత, నీ చదువు ఎక్కడ పోయింది నువ్వు ఆలోచించాలి. పెద్దలు ప్రేమసారావు గారు గెలిచిన తర్వాత రైతుల సంక్షేమం కోసం గూడెం నుండి హాజీపూర్ వరకు రైతులకు నీళ్లు ఇవ్వడానికి కృషి చేసి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు ఇవ్వడం జరిగింది. ఆ రోజు పంటలు ఆ రోజు రైతు ప్రేమసారావు గారు చొరవ తీసుకుపోతే ఆ రోజు రైతు పంటలు కూడా ఎండిపోయే ఎండిపోయేది. రాష్ట్రంలో ఎక్కడే లేని విధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారని తెలిసి తరుగు తాను తప్ప వీటి గురించి ఆ రోజు గెలిచిన రెండో రోజే కూడా అధికారులతో మాట్లాడి రైతులకు అన్యాయం చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా సుమారు రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు తీసుకొచ్చి నియోజకవర్గ అభివృద్ధి కూడా కృషి చేస్తున్నారు. నీకు పూర్తిగా అవగాహన ఉంటే, అవగాహన లేకపోతే నీ శాసనసభ్యులు ఉన్నారు అక్కడ, నీ శాసనసభ్యుల ద్వారా తెలుసుకో మంచిర్యాల నియోజకవర్గానికి ఏమి ఏమి వచ్చినాయి ఏందని తెలుసుకో, నువ్వు మాట్లాడు. ఈరోజు నువ్వు చెప్తున్నావు కేంద్ర ప్రభుత్వం సింగరేణి ప్రాంతం, ఈరోజు సింగరేణి ప్రతి కార్మికుడు ముప్పై శాతం జీతంలో ముప్పై శాతం IT కడుతుండు. నీవు మూడు మూడు సార్లు ఈరోజు నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యిండు. సింగరేణి కార్మికుల కోసం నువ్వు మాట్లాడు, నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళు, కిషన్ రెడ్డి దగ్గరికి వెళ్ళు, నువ్వు మాట్లాడు. అయ్యా నా ప్రాంతం సింగరేణి ప్రాంతం, సింగరేణి కార్మికులు జీతంలో ముప్పై పర్సెంట్ అంటే లక్షకు ముప్పై వేల రూపాయలు ఈరోజు అదనంగా వాళ్ళ లక్ష ముప్పై వేల రూపాయలు సింగరేణి కార్మికులు కడుతుండ్రు. వాళ్ళకు నువ్వు ఏం చేసినావు ఒకసారి ఆలోచించు. అదేవిధంగా ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అప్పుడు నువ్వు టీఆర్ఎస్ నాయకులతో కుమ్మక్కైనా సిగ్గు లేకుండా గత పార్లమెంట్ ఎలక్షన్లో టీఆర్ఎస్ వాళ్ళు నీకు ఓటే బీజేపీ ఓటేమని చెప్పారు.
ఆ రోజు నువ్వు టీఆర్ఎస్ పార్టీని విమర్శించలే. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గం పూర్తిగా వెనుకబడిపోయింది టీఆర్ఎస్ పాలనలో. నువ్వు అప్పుడు వాళ్ళతో కుమ్మక్క ఏమాత్రం విమర్శించలే. మంచిర్యాలకు చూసుకుంటే ఎప్పుడో గతంలో కట్టిన వెంకటస్వామి గారు కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి, అదే బ్రిడ్జి ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు వచ్చిన తర్వాత ఇప్పుడు దాన్ని పునరుద్ధరించి దాన్ని దాన్ని కూడా మెరుగుపరిచి ఈ రోజు రాకపోకలు సవ్యంగా జరుగుతున్నాయి. ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కాకుండా చేసిండు. నువ్వు గత పదిహేను సంవత్సరాల్లో కేంద్రం దగ్గరికి వెళ్ళి మాకు మాకు ఫ్లైఓవర్ కావాలనో, రైల్వే రైల్వే సంబంధించిన నిధుల్లో ఫ్లైఓవర్ కావాలనో ఏ రోజు మాత్రమే అడిగినావా? ఈ మంచిర్యాల పట్టణం గురించి అడిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అదేవిధంగా అండర్ బ్రిడ్జ్ ఆ రోజు దివాకర్ రావు గారితో నువ్వు మాట్లాడి, ఆ రోజు దివాకర్ రావు నువ్వు కుమ్మక్కాయి ఈ రోజు వర్షాకాలం అయితే అది అది మొత్తం మునిగిపోతుంది. నువ్వు ఈ నీ ఆలోచన ఎక్కడికి పోయింది? కేంద్ర ప్రభుత్వం దగ్గర నువ్వు ఎన్నిసార్లు వెళ్ళినావు, ఎన్నిసార్లు నువ్వు మన మంచిర్యాల నియోజకవర్గం గురించి అడిగినావు? ఈ రోజు జిల్లా అధ్యక్షుడు అని చెప్పి దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి సోషల్ మీడియా పెట్టుకొని నువ్వు సాధించేది ఏమీ లేదు. తప్పకుండా మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు పూర్తిగా ప్రేమ్ సాగర్ గారి నమ్మకంతో ఈరోజు విశ్వాసంతో ఓటేసి గెలిపించింది తప్ప ప్రేమ్ సాగర్ రావు గారికి ఈ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యం. ఈ నియోజకవర్గ అభివృద్ధి యాభై సంవత్సరాలు ముందుకెళ్ళాలనే ఉద్దేశం కొద్ది ధర వెళ్తున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇంకొక విషయం నువ్వు మాట్లాడుతున్నావు, ప్రేమ్ సాగర్ రావు గారికి మంత్రి పదవి మీద ఉన్న చిత్తశుద్ధి అభివృద్ధి పైన లేదు అంటున్నావు. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలోనే స్కూళ్లకు స్కూళ్ళ గురించి ముఖ్యమంత్రి కూడా మాట్లాడి అనేక విధాలుగా ఫండ్ తీసుకొచ్చి ఈరోజు ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి కూడా స్కూల్లో అభివృద్ధికి నోచుకోలేదు, కనీసం టాయిలెట్స్ కూడా లేవు. అట్లాంటి స్కూళ్ళను మొత్తం లక్ష్య పెడితేనే మంచిర్యాల అయితే నస్పూర్ అయితే అట్లాంటి స్కూళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రత్యేక ఫండ్ తీసుకొచ్చి.
ఏం చేసిండు? కరపత్రాలు అర్ధరాత్రి దొంగలాగా వంచి పోలీసులకు దొరికిండు. అది సిగ్గుచేటు. నువ్వు పదవికి రాజీనామా వేయాలి. ఒక జిల్లా ప్రధాన కార్యదర్శి కరపత్రాలు అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఈ మంచిర్యాల షాపులలో పోయి పంచిండు. ఆ ఏది ప్రేమ్ సాగర్రావు అనుచరులు, ప్రేమ్ సాగర్రావు మా భూమిని లాక్కుంటారు, ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తూ దొరికిపోయిండు. ఎందుకు ఎన్ని రోజులు చిల్లర రాయగలు నువ్వు ఎన్ని చేసినా ఏం చేసినా నీకు అధికారం రాదనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం, ఇవాళ కేంద్రం తెలంగాణ రాష్ట్రం పట్ల మంచిర్యాల పట్ల మొండి చేయి చూపెట్టినప్పుడు నువ్వు ఏం చేసినావు? అంతకుముందు ఒక్కసారి నువ్వు కలిసినా, ఒక్కసారి ఏదో సెంట్రల్ మినిస్టర్ని కలిసి రై ఇక్కడ రైళ్లు ఆపాలని చెప్పినావు, కానీ ఇక్కడ ఒక నవోదయ పాఠశాల కావాలి, ఒక సైనిక పాఠశాల కావాలి, ఆ కొంచెం అభివృద్ధి పనులు కావాలని ఏ రోజైనా నువ్వు కేంద్రాన్ని అడిగినావా? అంత దమ్ముందా నేను అడుగుతున్నా. అదే ప్రేమ్ సాగర్రావు అసెంబ్లీ సాక్షిగా మా నీళ్లు మాకిచ్చిన తర్వాతనే మీరు తీసుకోవాలని చెప్పిన గొప్ప నాయకుడు ప్రేమ్ సాగర్రావు గారి విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. ఇక ఇవన్నీ జరుగుతున్న క్రమంలో రానున్న కాలంలో మీరు ఏదైనా చేస్తే ఈ అభివృద్ధి చేస్తున్న ప్రేమ్ సాగర్రావు గారికి పాలాభిషేకాలు చేయండి, కొనియాడండి, కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేయండి. కానీ ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నాం.